పల్నాడు జిల్లాలో రెవెన్యూ అధికారుల సంతకాలను మరొకసారి ఫోర్జరీ చేసిన వైనం వెలుగు చూసింది. వివరాల్లోకి వెళితే పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం తహసీల్దార్ సంతకాలను వరుసగా గుర్తు తెలియని వ్యక్తులు ఫోర్జరీ చేస్తున్నారు. దాచేపల్లి గ్రామానికి చెందిన ఓ రైతు పొలంపై స్థానిక తహసీల్దార్ గీతావాణి సంతకాలను ఫోర్జరీ చేశారు. దాచేపల్లి మండలంలో వరుసగా జరుగుతున్న ఫోర్జరీ సంతకాల సంఘటనలపై స్థానిక పోలీస్ స్టేషన్లో దాచేపల్లి తహసీల్దార్ గీతావాణి ఫిర్యాదు చేరున్నట్లుగా సమాచారం. పట్టాదారు పాస్ పుస్తకాలపైన తహసీల్దార్ సంతకాలు ఫోర్జరీ చేసి రైతులను ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఇప్పటికైనా గుర్తు తెలియని దుండగులపై చర్యలు తీసుకోకపోతే రైతులు ఆందోళన చెందాల్సిందే.
ఇదేంది?
తహసీల్దార్ మేడం, మీరు వచ్చింది ఫిబ్రవరి కదా మేడం?
ఫిబ్రవరి, అవును.
ఫిబ్రవరిలో వచ్చారు.
మూడో నెల వేసేసాడు. అది దేనికో పెట్టుండేదాన్ని ఫోటో తీసేసాడు.
ఇంకా తర్వాత మీరు ఫోటో తీసేసేసి డేట్.